హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. bontakakara లేదా bodakakara గురించి మీకు తెలిసే ఉంటుంది. దీనిని అడవి కాకర, agakarakaya అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. ఈ కూరగాయలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఈ agakarakaya దొరికే సమయం ఇదేనండి. లేట్ చేయకుండా వెంటనే తినేయండి, తర్వాత మళ్ళీ మనకి దొరకవు. కూరగాయలు అన్ని సీజన్లో దొరుకుతాయి, కానీ bodakakaraకాయ మాత్రం కేవలము రెండు నుంచి మూడు నెలలు మాత్రమే దొరుకుతుంది. అయితే వీటిని పండించరు, ఇవి ఎక్కువ అటవీ ప్రాంతాల్లో దొరుకుతాయి. ఇది సీజన్ కూరగాయ కావడంతో ధర కూడా భారీగానే ఉంది. ప్రస్తుతం bodakakara కిలో నూట యాభై నుంచి రెండు వందలు పలుకుతోంది. ఇది సహజ సిద్ధంగా దొరకడంతో వీటిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి. bodakakaraకాయ శరీరానికి ఎంతో మంచిది. ఇందులో carbohydrates, protein, fibre, vitamin B one, B two, B three, B five, B six, B nine, B twelve, vitamin A, vitamin C, vitamin D two, calcium, magnesium, potassium, sodium, vitamin H, vitamin K, copper, zinc ఉంటుంది. అందుకే బోడకాకరను పోషకాల గని అని పిలుస్తారు. ఈ వానాకాలంలో బోడకాకరకాయలు తింటే సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువని డాక్టర్లు చెప్తున్నారు. bodakakaraకాయ తింటే బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు కూడా అదుపులో ఉంటాయి. బోడకాకరలో పొలైట్స్ అధిక శాతం ఉంటాయి. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు గర్భిణులు ఈ కాయను కూర చేసుకొని తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. డయాబెటిక్ పేషెంట్లకు bodakakara తింటే షుగర్లో అదుపులో ఉంటుంది. ముఖ్యంగా రక్తంలోని చక్కెర నిల్వలు తగ్గించడంలో bodakakara ఉపయోగపడుతుందట. బోడకాకరతో పులుసు, వేపుడు కూర, పొడి చేసుకునేందుకు భోజన ప్రియులు ఇష్టపడతారు. అయితే వినాయక చవితి తర్వాత వీటిని తినొద్దని చెప్తున్నారు నిపుణులు. మేమైతే తెచ్చుకున్నామండి bodakakara. చక్కగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం. చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తిన్నాం ఆ రోజు అన్నం. ఇన్ని పోషకాలు ఉన్నప్పుడు మనం ఎందుకు వదలాలి? అందుకు చక్కగా అందరూ తెచ్చుకొని తినండి. ఇందులో తలనొప్పి, జుట్టు రాలడం, చెవి నొప్పి, దగ్గు, కడుపులో ఇన్ఫెక్షను అలాంటివి రాకుండా చేస్తుందండి. ఇందులో పీచు పదార్థాలు అధికంగా ఉన్నాయి. వర్షాకాలంలో వచ్చే దురదల నుంచి కాపాడుతుంది bodakakara. పక్షవాతము, వాపు, అపస్మారక స్థితి, కంటి సమస్యల విషయంలో కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. రక్తపోటు, క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. లోని ఫ్లవనాయిడ్స్ వయసు మీరి వచ్చే ముడతలను నియంత్రిస్తాయి. bodakakara దగ్గుకు మంచి మెడిసిన్ అండి. అధిక చెమటను తగ్గిస్తుంది. ఇవండి నాకు తెలిసినంత మటుకు bodakakara గురించి మీకు నేను తెలియజేశాను. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బోడకాకరని తినడం మాత్రం మానకండి. దొరికే సమయము ఇదే. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. మీ పార్థ.